Short video in Garden by the Bay.
Yes, we too are part of this world and sea. You and I, another link in the great unbreakable chain of life.
Garden by the వేలో వరల్డ్లో, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మొక్కను కవర్ చేశారండి. సింగపూర్లో ఉంటుంది. బే అంటే ఆల్మోస్ట్ ఆల్ సముద్ర తీరంలోనే గార్డెన్ బై the bay ఉంటుంది.
We need to
Singapore city ఎలా డెవలప్ అయిందో కూడా ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. హెచ్ఎస్బిసి బ్యాంక్ కూడా మనం చూస్తున్నాం.
is now. And that starts with me and you. Trees will renew the air we breathe and cool us and water escapes from their leaves. Forests foster wildlife. They bring shade. They absorb carbon so the planet might get some air. But above all, remember this, the root is deep.
Short movie theatre.
There is no need to
Singapore సిటీలో దాదాపు చాలా వర్షపాతం ఉంటుంది. ఆ సిటీలో డెబ్భై పర్సెంట్ ఆఫ్ the వాటర్ని రెయిన్ హార్వెస్ట్ ద్వారా సేవ్ చేస్తున్నారు. ట్రీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. న్యాచురల్ రిసోర్సెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే సింగపూర్ చాలా చిన్న సిటీ, హైదరాబాద్లో సగం కూడా ఉండదు. దాంట్లో మౌంటైన్స్ లేవు, వ్యాలీస్ లేవు, except sea water, small land, nearly about five twenty five square kilometer. అంటే యాక్చువల్గా సింగపూర్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు నైన్టీన్ సిక్స్టీలో, okay, yes, express sixty years back, but now seven twenty five square kilometers ఉంది. న్యాచురల్ రిసోర్సెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు యాక్చువల్గా. And Gardens by the Bay finally చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. This is Gardens by the Bay. What can you do?